ఎక్కడైనా మన దేశంలో ఈ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు అంటే ఆ రాష్ట్ర మంత్రులు ప్రతిపక్షాలు అడిగిన పలు ప్రశ్నలకు సంధించిన ప్రతిపక్షాల ప్రజల సమస్యలపై తగిన సమాధానం ఇస్తూ ఫుల్ అలర్ట్గా ఉండాలి. సభలో విపక్ష సభ్యులు వేసే ప్రతి ప్రశ్నకు మంత్రులు స్వయంగా సమాధానం చెప్పాలి. ఇది అనాదిగా వస్తున్న ఖచ్చితంగా శాసనసభ శాసనమండలిలో అందుబాటులో ఉండాలి అనే నిబంధన. కానీ నవ్యాంధ్ర రాష్ట్రంలో తొలిసారిగా ఎంతో హట్టహాసంగా మొదలైన అసెంబ్లీ సమావేశాల్లో ఏపీ క్యాబినెట్లోని కొంతమంది మంత్రులకు, ముఖ్యంగా ఆ రాష్ట్రంలో వియ్యంకులుగా ఉన్న మంత్రులకు మాత్రం అసెంబ్లీ అంటే లెక్కే లేదు. రాష్ట్రంలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాంపు రాజకీయాల్లో బిజీగా ఉంటూ ప్రజా సమస్యలను అర్థవంతంగా చర్చించి వాటి పరిష్కార మార్గాలు చూపించే అత్యున్నత వేదిక అయిన అసెంబ్లీని గాలికి వదిలేశారు. ఏకంగా ప్రజల సమస్యలను పరిష్కరించే శాసనసభ కంటే మంత్రులకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రలోభ రాజకీయాలే ప్రాధాన్యంగా మారిపోయాయి. ఈ నెల 6వ తేదీ నుంచి ఏపీ శాసనసభ సమావేశాలు ప్రారంభమైన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఇటీవల ఆ రాష్ట్రానికి చెందిన వార్షిక బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టేశారు. సభ ప్రారంభమై ఇప్పటికే 10 రోజులు కూడా అయింది. కానీ ఏపీ క్యాబినెట్లోని వియ్యంకులు మాత్రం అసలు అసెంబ్లీని లెక్క చేయలేదు. ఇన్ని రోజులు సభ జరిగినా కానీ ఒక్కరోజు కూడా శాసనసభలోనూ శాసన మండలిలోనూ ప్రశ్నలకు మంత్రులు సమాధానం చెప్పలేదు. సభలో ప్రతిపక్షాలు అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పడానికి ఎందుకు రాలేదు అని ఏకంగా స్వయంగా శాసన మండలి చైర్మన్ చక్రపాణి కూడా మంత్రులు నారాయణ, గంటా శ్రీనివాసరావులు రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసిన విధానాన్ని బట్టి చెప్పొచ్చు మంత్రులకు ఎంత అభిమానమో అసెంబ్లీ అంటే. అలాగే మొన్న గురువారం కూడా ఇద్దరు మంత్రులు కౌన్సిల్కు హాజరు కాలేదు. ఈ క్రమంలోనే విద్యారంగం, పట్టణాభివృద్ధికి సంబంధించిన ప్రతిపక్షాలు సంధించిన ప్రశ్నలు వచ్చాయి. కానీ వీటికి చెందిన మంత్రులు హాజరు కాలేదు. దీంతో ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్సీలంతా మంత్రుల తీరుపై మండిపడ్డారు. సభ ప్రారంభమైన తర్వాత మంత్రి నారాయణ కౌన్సిల్లో బడ్జెట్ చదవడానికి తప్ప మిగిలిన రోజుల్లో హాజరు కాలేదు. మంత్రి గంటా కూడా ఏనాడో ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి హాజరు కాలేదు. వీళ్ళిద్దరి బాటలోనే మరో మంత్రి సిద్ధా రాఘవరావు కూడా సభలకు హాజరు కాలేదు. అయితే సభ ఇన్ని రోజులు జరుగుతున్న మంత్రులు హాజరు కాలేదంటే ఏదో అత్యవసరమైన పనిలో ఉన్నారా, లేదా రాష్ట్రంలో ఎక్కడైనా విపత్తులు వచ్చి సహాయక చర్యలు చేపట్టడం వెళ్ళారా, లేదా మంత్రుల కుటుంబంలో ఏమైనా అత్యవసరం ఉందా అని అంతా అనుకున్నారు. అయితే ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వీళ్ళంతా ఎమ్మెల్సీ ఎన్నికల్లో డబ్బులు పంచడానికి, ప్రలోభ రాజకీయాలు చేయడానికి చాలా బిజీగా ఉన్నారని తెలిసింది. అలా ఉంది మన రాజకీయ వ్యవస్థ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అది సంగతి.